అందరికీ నమస్కారం మాచర్లలో ఈరోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా పిఎల్ రామకృష్ణారెడ్డి గారి నివాసం చూపుతా కూడా గాలి కూడా స్తంభించిందనే చెప్పాలి అంటే మరి పోలీసులు వాళ్ళు వాళ్ళకి వాళ్లే సొంత కథలు రాసుకుని సొంత కథనాలు రాసుకుని వాళ్ళకి వాళ్లే ఏవో ఊహించుకుని పిన్నెలు గారు ఇవాళ ఒక వెయ్యి మందితో ర్యాలీగా వెళ్తారు లేదా పదివేలు మందితో ర్యాలీగా వెళ్తారు అంటే వాళ్ళకి వాళ్ళే ఏదేవో ఊహాగానాలు అనుకుని ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు ఆయన ఇంటి నివాసం చుట్టూతా కూడా అసలు అలాంటి ఉద్దేశం ఏది కూడా పిన్నలు రామకృష్ణ రెడ్డి గారికి లేదు మాచర్లో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పిన్నలు రామకృష్ణారెడ్డి గారు అలాగే అసలు కూడా ఈరోజున కోర్టులో మేము హాజరవుతున్నాము మేము ఒప్పుకుంటున్నాము అంటే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో దాన్ని మేము గౌరవిస్తూ మేము ఈ రోజున పదం టైంకి కోర్టుకి హాజరవుతామంటూ వాళ్ళు ముందుగానే తెలియజేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ కోర్టుకి హాజరవుతున్న సమక్షంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కుదిరిన వాళ్ళందరం కూడా వచ్చి ఆయన ఒకసారి పలకరిద్దాము వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి బ్యారిగేట్లు పెట్టి ఆపేసినటువంటి పరిస్థితి మీరు అందరూ చూశారు ఉదయం నుంచి కూడా అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అయితే ఇళ్ళకి వెళ్ళి నోటీసులు ఇచ్చి హౌర హౌస్ అరెస్ట్లు కూడా చేసిన సంగతి కూడా మీరు చూశారు అంటే ఏమీ లేని దానికి కూడా ఏదేదో ఏదేదో ఊహించుకొని అనవసరంగా ఇక్కడ ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేశారనమాట చాలా కామ్గా జరిగిపోయే ఒక దాన్ని లేనిపోనివన్నీ యాడ్ చేసి ఒక పెద్ద ఇష్యూ లాగా చూపించి లేదు వీళ్ళు ఏదో చేసేయాలనుకున్నారు మేము ఏదైనా నాపాము అనే విషయాన్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈరోజు అంటే అసలు ఈ కేసు కూడా మనం చూసుకున్నట్లయితే అసలు పిన్నెలి బ్రదర్స్కి ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో వీళ్ళు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి ప్రస్తుత అధికారులు అయితేనేమి ఎందుకు ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా చెప్తున్నాము అంటే ఏదైతే ఇష్యూ జరిగిందో జంట హత్యలు జరిగాయో కరెక్ట్ అరగంట లోపే అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు గారు సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది అక్కడ మొత్తం అంతా పరిశీలించడం జరిగింది ఆ రోజున మీడియా వేదికగా ఆయన ఆయన స్టేట్మెంట్ని కూడా ఇవ్వడం జరిగింది సంఘటన జరిగిన ఒక గంట వ్యవధి లోపే సో చనిపోయినవారు మరియు చంపిన వారు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందినవారే పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఆలోచించినటువంటి స్టేట్మెంట్ అలా అదే దీన్ని మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముద్దుల పత్రికైనటువంటి ఈనాడులో కూడా రాయడం జరిగింది అదే మ్యాటర్ చనిపోయిన వాళ్ళు చంపిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు అయినటువంటి ఒక న్యూస్ని అప్పటి ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది సడన్గా ఏమైందో ఏమో మొత్తం ట్విస్ట్ అనమాట కథలో మన ఎస్పీ గారిని మార్చేశారు ఆయనకి ఈరోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ లేదు పోలీస్ డిపార్ట్మెంట్లో సస్పెన్షన్ లేదు కానీ ఈ రోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా అలా వచ్చేసారు అంటే నిజం మాట్లాడిన వాళ్ళకి వాళ్ళు చెప్పిన మాటలు వినని అధికారులకి దక్కేటువంటి గౌరవం అనమాటది కూటం ప్రభుత్వంలో అలాగే అక్కడ ఆ సంఘటనా స్థలం దగ్గర ఉన్నటువంటి వెహికల్ ఇమేజెస్ కూడా అప్పుడు సోషల్ మీడియాలో అందరం చూసాం మనం మరి ఆ వెహికల్ మీద ఉన్నటువంటి పేరు కూడా మీరు చూడొచ్చు అక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి ఆ మూడు అక్షరాలు అయితే టిఆర్కే కాదు ఉన్న మూడు అక్షరాలు మీరు చూడొచ్చు సో ఇలా ఏమీ సంబంధం లేని ఒక కేసులో వీళ్ళని ఇరికిచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళ పేర్లు పెట్టి అంటే ఒక పొలిటికల్ మోటివేటెడ్ కేసు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం ఇది వాళ్ళకు ఉన్నటువంటి ఒక వరుసగా సిఆర్కే తీసుకున్నట్లయితే వరుసగా పల్నాడు జిల్లాలో అది మాచర్లలో ఎలుస్తూ ఉన్నారు చాలా ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు మనందరికీ తెలుసు మరి అలాంటి వ్యక్తిని ఎలా అయినా సరే మరి ఆయన ఇక్కడ ఉంటే మాటలు సాగట్లేదు అనుకున్నారో లేకపోతే మా పప్పులు ఉడగట్లేదు అనుకున్నారో మొత్తానికి ఇక్కడి నుంచి పంపించేయాలి ఎలా పంపించేయాలి ఎక్కడ దొరకట్లేదు ఏదో ఒకటి తవ్వి తీతాం అని చెప్పి ఇప్పుడు దీంట్లో ఎరికించే ప్రయత్నం చేశారు సరే బెయిన్ తీసుకున్నారు బయటకు వచ్చారు సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేశారు అంటే నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు వీ హ్యావ్ అట్ మోస్ట్ రెస్పెక్ట్ కోర్ట్స్ మీద అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు చాలా గౌరవం ఉంది కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి మాకు ఏదైతే పోలీస్ విచారానికి పిలిచినప్పుడు పిఆర్కే బ్రదర్స్ వెళ్ళారో వాళ్ళ విచారణ జరిగిన తర్వాత మేము అడిగిన ప్రశ్నలకి ఇదిగో మీరు ఇచ్చిన సమాధానాలు అని చెప్పి ఏదైతే పేపర్ వాళ్ళకి అందజేశారో పోలీసు వీళ్ళు ఆ పేపర్ని కలెక్ట్ చేసుకున్నారు ఇంటికి వచ్చారు ఇప్పుడు కరెక్ట్గా ఇంకొక కంప్లైంట్ లైక్ పోలీస్ విచారణకి సహకరించట్లేదు అని చెప్పి సో వెంటనే వీళ్ళేం చేశారు ఎందుకు సహకరించట్లేదు ఇదిగో మేము వెళ్ళాము మమ్మల్ని క్వశ్చన్స్ అడిగారు ఇదిగో మేము ఆన్సర్స్ ఇచ్చామని చెప్పి పేపర్ అక్కడ పెట్టారు కోర్టులో సబ్మిట్ చేశారు ఈ పేపర్ మీకు ఎలా వచ్చింది అనేది వాళ్ళ ప్రశ్న అదేంటి పోలీస్ వాళ్ళే ఇచ్చారు కదా అక్కడే తీసుకున్నాం కదా చెప్పేదంటే కారు కాదు మీరు భయపెట్టి పోలీసులు తీసుకున్నారు అట అనేటువంటిది ఒక ఆరోపణ నిజంగా ఒక చిన్న అనుమానం ఏంటంటే ఒక డౌట్ ఏంటంటే జెన్యున్ డౌట్ నిజంగా భయపెట్టి బెదిరించి కనుక తీసుకున్నట్లయితే ఎందుకు దాన్ని పబ్లిక్గా ప్రొడ్యూస్ చేస్తాము ఈ ఒక్క విషయం ఎందుకు ఆలోచించలేకపోయాము కదా నిజంగా భయపెట్టి బెదిరించి పేపర్ ఆకునేటట్లయితే ఎందుకు దాన్ని పబ్లిక్ ఏదో మా దగ్గర పేపర్ ఉందని చెప్పి మేము ప్రొడ్యూస్ చేయము కదా వాళ్ళు ప్రొడ్యూస్ చేయకూడదు కదండీ అప్పుడు సో అంటే ఇక్కడ అంతా కూడా ఒక మీరు సినారియోస్ అబ్జర్వ్ చేస్తే ఒకటొకటి ఒకటొకటి ఒకటి డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఎవరిని ఇరికిస్తున్నారు ఎవరిని ఎవరిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమైపోతాయి అందరికి అందులో భాగంగానే ఈ రోజున బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది టీఆర్కే బ్రదర్స్ ఇద్దరిని కూడా కస్టడీలో తీసుకోవడం జరిగింది ఓకే న్యాయ పోరాటం చేస్తాం అక్రమ అరెస్టులు చేస్తూ వస్తున్నారు కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి డెఫినెట్గా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది న్యాయ పోరాటం చేస్తాము అంతిమంగా సత్యమే గెలుస్తుంది అని మా నాయకులు నమ్ముతారు మేము నమ్ముతాము కానీ ఈ జరిగిన సినానీలు ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఇది ఎలా సాధ్యమైంది ఎవరు మనసు పెట్టి పనిచేస్తే ఈరోజు నీ కుట్ర అంతా కూడా జరిగింది అన్నటువంటిది మీకు అర్థమైపోతుంది దయచేసి ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు ఈ రోజు ఉదయం కూడా అసలు నన్ను కానీ బైరట్ సిద్ధార్థ రెడ్డి గారిని కానీ వారికి కొంచెం నేతల్ని కానీ మీరు అసలు గేట్లోంచి బయటికి రాకుండా ఎక్కడికక్కడ అరెస్టులు చేసేది ఎక్కడికక్కడ మేమే స్వయంగా వెళ్ళి ఓకే వస్తున్నామని చెప్పాము కోర్టుకి మేము మేము రాము అంటే అప్పుడు మీరు ఇంత హడావిడి చేయాలి అంటే ఏం ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు పబ్లిక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డెఫినెట్గా కోర్టులని న్యాయ వ్యవస్థలని నమ్ముతారు మాకు ఆ నమ్మకం ఉంది పోలీసుల మీద కూడా మాకు గౌరవం ఉంది కానీ కొంతమంది మాత్రం కొంతమంది పోలీసులు మాత్రం న్యాయం వైపు నిలబడట్లేదు అనేటువంటిదే మా బాధ ఈ రోజున పోలీసు వ్యవస్థని ఎలా వాడుకుంటున్నారంటే కూట ప్రభుత్వం మనం చూస్తాం మొన్న కూడా వెల్లడించిన నివేదికలో అట్టడుగు స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఉంది అట్టడుగు స్థానంలో ఎందుకు ఉంది అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అలా లేదే మీ స్వరాజకీయాల కోసం మీ సొంత కక్షల కోసం పోలీసుల్ని వాడుకుంటూ ఈరోజు పోలీస్ వ్యవస్థని అట్ట అడుగులో కూర్చోబెట్టినటువంటి గొప్ప ఘనతని కూటమి ప్రభుత్వం కట్టుకున్నారు ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు వీటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది పిన్నెల రామకృష్ణ రెడ్డి గారు కానీ ఆయన సోదరు కానీ ఎటువంటి తప్పు చేయలేదు అని ఖచ్చితంగా విశ్వసిస్తూ నమ్ముతూ ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ మేకాంధ్ర రేట్గైన్ విత్ జగరన్న జోహార్ వైఎస్ఆర్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్టెన్సీ